బంగాళాఖాతంలో తుఫాను కొనసాగుతుందని హైదరాబాద్ వాతావరణ శాఖ ప్రకటించింది. అయితే ఈ తుఫాను రేపు సాయంత్రం కానీ రాత్రికి కానీ తీరం దాటే అవకాశం ఉన్న నేపథ్యంలో తెలంగాణలో కూడా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అయితే ఏ జిల్లాలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందో మనతో వివరించేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ సీనియర్ అధికారి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, తీరం దాటిన తర్వాత తెలంగాణ సంబంధించి కూడా భారీ వర్ష సూచన ఉందని చెప్తున్నారు. సో ఏ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, ఏ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేస్తారు?
నిన్న ఆగ్నేయ బంగాళాఖాతంలో కేంద్రీకృతమైన తీవ్ర వాయుగుండం తర్వాత నిన్నంతా ఇంచుమించు వాయువు దిశలో ప్రయాణం చేసి నిన్న రాత్రి అరౌండ్ 23:30 అవర్స్ ప్రాంతంలో అది సైక్లోన్గా మారింది. సైక్లోన్గా మారిన తర్వాత కూడా వాయువు దిశలోనే ప్రయాణం చేసి ఈరోజు ఉదయానికి ఇది ఆగ్నేయ బంగాళాఖాతం ప్రాంతం నుంచి పశ్చిమ మధ్య బంగాళాఖాతం ప్రాంతానికి చేరుకుని ప్రస్తుతం చెన్నైకి ఆగ్నేయంగా అరౌండ్ 520 కిలోమీటర్స్, మన కాకినాడకి ఆగ్నేయంగా అరౌండ్ 570 కిలోమీటర్స్, విశాఖపట్నానికి దక్షిణ ఆగ్నేయంగా ఒక 600 కిలోమీటర్స్ దూరంలో కేంద్రీకృతమైంది. ఇది గంటకి ఇంచుమించు 15 నుంచి 20 కిలోమీటర్ల దూరంతో వేగంతో మనకి తీరం వైపు వస్తుంది, నార్త్ నార్త్ వెస్ట్ డైరెక్షన్లో వచ్చే క్రమంలో ఇది ఇంకా 500 కిలోమీటర్ల దూరంలో ఉంది కాబట్టి ఇది సముద్రంలో ఉన్నంత వరకు వీటికి శక్తి లభిస్తూ ఉంటుంది, మరింత బలపడుతూ ఉంటాయి. సో రేపు మార్నింగ్ వరకు కూడా ఇది మరింత బలపడే అవకాశం ఉంది. రేపు మార్నింగ్కి తీవ్ర తుఫాన్గా మారే అవకాశం ఉంది. తీవ్ర తుఫాన్గా మారిన తర్వాత రేపు సాయంత్రం నుంచి రాత్రిలోగా మనకి మచిలీపట్నం నుంచి కళింగపట్నం మధ్యలో ఇంచుమించు కాకినాడకు సమీపంలో ఆంధ్ర తీరాన్ని దాటే అవకాశం ఉంది.
సో ఈ తుఫాన్ ప్రభావం తెలంగాణపై ఏ మేరకు ఉంటుంది?
ఈ తుఫాను ప్రభావం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మీద ఎక్కువ ఉంటుంది. తీరాన్ని అక్కడ దాటుతుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ మీద ఎక్కువ ఉంటుంది. ఈ తీరాన్ని దాటే సమయంలో ఇది అతి తీవ్ర తుఫానుగా దాటుతుంది కాబట్టి ఈదురుగాలుల వేగం కూడా 90 నుంచి 110 కిలోమీటర్ల వరకు చేరుకునే అవకాశం ఉంది. ఈ తీరాన్ని దాటిన తర్వాత తెలంగాణకు ఆనుకుని ముందుకు పోయే అవకాశం ఉంది, వాయువు దిశలో ప్రయాణిస్తుంది కాబట్టి. సో మనకి రేపు రాత్రి తర్వాత మనకి ముఖ్యంగా తెలంగాణలోని ఈశాన్య జిల్లాల మీద ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈశాన్య జిల్లాల్లో అందుకని మనం ఒక 3 జిల్లాలకి ఆరెంజ్ అలర్ట్ పెట్టడం జరిగింది. రేపు మనం జయశంకర్ Bhupalapally, ములుగు, అలాగే మహబూబాబాద్ జిల్లాలకి ఆరెంజ్ అలర్ట్ పెట్టడం జరిగింది. Peddapalli, జయశంకర్ Bhupalapally, ములుగు జిల్లాలకి ఆరెంజ్ అలర్ట్ పెట్టడం జరిగింది. మిగిలిన ఈశాన్య జిల్లాలన్నిటికీ కూడా మనము ఎల్లో అలర్ట్ పెట్టాము. ఈ ఈశాన్య జిల్లాల్లో ముఖ్యంగా విండ్ స్పీడ్ అది కూడా 40 నుంచి 50 కిలోమీటర్స్, 50 నుంచి 60 కిలోమీటర్స్ వరకు కూడా రేపు ఈదురుగాలు కూడా ఉంటాయి. ఈదురుగాలతో కూడిన వర్షాలు రేపు రాత్రి నుంచి ఎల్లుండి తెల్లవారుజాము వరకు ఈ జిల్లాల్లో ఎక్కువగా మనకి కురిసే అవకాశం ఉంది.
సార్, బుధవారానికి సంబంధించి అలర్ట్స్ ఏమైనా ఇచ్చారా?
బుధవారం ఇది మరింత ముందుకి సాగిపోయి మధ్యప్రదేశ్లోకి ప్రవేశించే అవకాశం ఉంటుంది. సో అప్పుడు మనకి నార్త్ తెలంగాణ మీద ఎక్కువ ఇప్పుడు ఆదిలాబాదు, కుమరం భీము, ఇటు జయశంకర్ Bhupalapally, ములుగు, అలాగే నిర్మల్, నిజామాబాదు, ఈ నార్త్ తెలంగాణలోని జిల్లాల మీద ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ జిల్లాలకే ఆ రోజు అలర్ట్ పెట్టడం జరిగింది. అయితే సిస్టమ్ మరింత ముందుకెళ్ళిన కొద్దీ గ్రాడ్యువల్గా వీకెన్ అయిపోతుంది, ప్లస్ దూరం కూడా పెరిగిపోతుంది కాబట్టి మనకి ఆ రోజు సాయంత్రానికి ఇంచుమించుగా ఎఫెక్ట్ తగ్గిపోతుంది. మనకి
అంటే బుధవారం సాయంత్రానికి మనకు వర్షపాతం తీవ్రత తగ్గుతుంది, అట్లాగే ఇప్పుడు హైదరాబాద్ సంబంధించి మనకి హెవీ రెయిన్ఫాల్ ఏమైనా ఉందా హైదరాబాద్ సంబంధించి?
వర్షపాతం తగ్గిపోయే అవకాశం ఉంది. హైదరాబాద్లో రేపు ఇంచుమించుగా హెవీ రెయిన్ఫాల్ వరకు చేరుకునే అవకాశం ఉంటుంది. రేపు హైదరాబాద్కి ఎల్లో అలర్ట్ పెడతాము. అంటే ఇవి ఈ సైక్లోన్లో ఏంటంటే ఈ అవుటర్ బ్యాండ్స్ అనేవి దగ్గరకు వచ్చిన తర్వాత అవి వాటి యొక్క డయామీటర్ 200-300 కిలోమీటర్ల వరకు ఉంటాయి. సో ఈ అవుటర్ బ్యాండ్స్ అనేది ఒక్కొక్కటి టచ్ అయినప్పుడు ఒక 2-3 గంటలు రెయిన్ పట్టము, మళ్ళీ గ్యాప్ ఇయడము అట్లాంటివి జరుగుతూ ఉంటుంది. ఇలా 2-3 అవుటర్ బ్యాండ్స్ టచ్ అయినట్టయితే హెవీ రెయిన్ఫాల్ వరకు కూడా చేరుకునే అవకాశం ఉంటుంది. సో సిటీలో కూడా రేపు ఈ వాతావరణం ఉంటుంది కాబట్టి రేపు మనం సిటీలో ఎల్లో అలర్ట్ పెడతాము. సిటీలో కూడా ఈదురుగాలులు ఇంచుమించు 30-40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు, వర్షము ముఖ్యంగా రేపు సాయంత్రం రాత్రి నుంచి స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది.
సార్, ఈ తుఫాన్ సంబంధించి కూడా ప్రభుత్వ యంత్రాంగాన్ని ఏమైనా అప్రమత్తం చేయడం జరిగింది? ఎందుకంటే ఈశాన్య తూర్పు జిల్లాలో హెవీ Rains అని చెప్తున్నారు కదా, ఏమైనా ఇంటిమేషన్ చేశారు ప్రభుత్వానికి?
మన స్టేట్ డిజాస్టర్ రిలీఫ్ అథారిటీ, అలాగే NDMA అధికారులకి, అలాగే అన్ని డిస్ట్రిక్ట్ కలెక్టర్లకి కూడా ఈ ఆరెంజ్ అలర్ట్, ఎల్లో అలర్ట్ ఇవన్నీ పంపించడం జరుగుతుంది. అలాగే ఇతర ఏజెన్సీలు railways, transport department, electricity department వీరందరికీ కూడా మన అలర్ట్ బులెటిన్స్ అన్నీ రెగ్యులర్గా పంపడం జరుగుతుంది.
Okay, thank you. చూసారు కదా, ఈ తుఫాన్ అనేది రేపు సాయంత్రానికి కానీ రేపు రాత్రికి కానీ తీరం దాటే అవకాశం ఉందని చెప్పేసి కూడా శ్రీనివాస్ గారు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే తెలంగాణలోని తూర్పు తెలంగాణ అలాగే ఈశాన్య తెలంగాణ జిల్లాల్లో అయితే భారీ వర్షాలకు అవకాశం ఉందని చెప్తున్నారు. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు రేపటికి సంబంధించి కూడా ఏదైతే Peddapalli, జయశంకర్ Bhupalapally ఈ మూడు జిల్లాలకు సంబంధించి కూడా ఆరే జారీ చేశారు. ఈ నేపథ్యంలో అక్కడ అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆయన అంచనా వేస్తున్నారు.